హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi Vibes. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చూసారా మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు ప్రకృతి ఎంత రమణీయంగా ఉందో. కనకాంబరాలండి మా పెరట్లోవి, చూడండి ఎలా ఉన్నాయో. ఇసుక నేలలండి, బాగా కాస్తాయి. మందార పూలండి. దేవుడికి అసలు ఎన్ని రకాల పూలు వస్తాయో. మాకైతే ఎండకు అస్సలు దొరకట్లేదండి. మా అమ్మ వాళ్ళకైతే ఫుల్లుగా ఇలా పువ్వులు చూడండి, గార్డెన్ నిండా కనకాంబరాలు, మందారాలు ఎలా ఉన్నాయో. అసలు దేవుడికైనా మనకైనా తలకి పెట్టుకోవటానికి కొదువే లేదండి ఈ మందార పూలకి. అస్సలు సిటీస్లో మనకు దొరకవండి. ఈ విధంగా తలకి పెట్టుకోవటానికి మందార పూలు కోసుకుంటున్నానండి. అన్నీ మందార పూలు, మందార ఆకు కూడా దూసుకుంటున్నానండి. మందార పూలు, మందార ఆకు, ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ చూపిస్తానండి మీకు. మన గార్డెన్లోనే దొరుకుతాయి అవి కూడా వన్ బై వన్ మీకు చూపిస్తాను. ఇలా మందారాకు కూడా కోసేసుకున్న తర్వాత ఇక్కడ మన అమ్మ వాళ్ళ ఇంటి ముందు కలబంద చెట్టు ఉందండి. ఈ కలబంద అలా ఒక ముక్క కట్ చేసుకొని వస్తున్నానండి. దాన్ని పీల్ తీసి దాన్ని కూడా ఫ్రెష్గా ముక్కలు కట్ చేసి ఒక ప్లేట్లోకి కరివేపాకు కూడా తీసుకుంటున్నానండి. ఇదిగోండి కరివేపాకు కూడా అమ్మ వాళ్ళ గార్డెన్లోదే. కరివేపాకు కూడా కొంచెం తగినంత కోసుకొని ఇవన్నీ మందార పువ్వులు, కరివేపాకు, కలబంద, మందారాకు ఇవన్నీ మిక్సీలో వేసి మిక్సీ పట్టుకుంటానండి. మిక్సీ వేసుకున్న తర్వాత కావాలంటే మనకి కొంచెం నిమ్మ చెక్క కూడా పిండుకోవచ్చండి. మన ఇష్టం, మన ఆప్షన్ అండి. కొంతమంది పెరుగు యాడ్ చేసుకుంటారు, కొంతమంది నిమ్మ చెక్క యాడ్ చేసుకుంటారు, కొంతమంది వాళ్ళకి ఏదైనా చుండ్రు ఇలాంటివి ఉన్నాయనుకోండి అలా పుల్లటి మజ్జిగ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటారు. అలాగా చేసుకొని ఇదంతా ఈ మిశ్రమాన్ని తలకి బాగా పట్టించి ఒక గంట సేపు అలాగే తలని పెట్టిన తర్వాత క్యాప్ వేసుకొని తలకి ఒక గంట తర్వాత శుభ్రంగా తల స్నానం చేయాలండి. ఇలా ఈ విధంగా అన్నీ మిక్సీలో వేసి పేస్ట్ వేసుకోవటానికి వెళ్తున్నా. ఇవన్నీ తొక్కులు తీసి పక్కన పెట్టేసుకున్నానండి. కలబందను కూడా పీల్ తీసేసి వేసుకున్న దోశల పిండి అయితే రెడీ చేసిందమ్మ. దోశలు అయితే పోస్తున్నానండి. ఆ పిల్లలకి ఎక్కువ, మా నాన్నగారికి కూడా దోశలు అంటే ఇష్టం అండి. అందుకని దోశలు అయితే రోజు కంపల్సరీ పోసే డ్యూటీ మాత్రం ఇంకా అమ్మ దోశలు ఎక్కువసేపు నించొని చేయలేదని మేమే పోస్తామండి. ఇలా దోశలు అయితే చేశాను. ఈరోజు దోశలోకి అమ్మ చికెన్ శార్వా చేసిందండి. చాలా బాగుంటుందండి. ఒకసారి మీకు చేసి చూపిస్తాను నేను. చాలా టేస్ట్గా ఉంటుందండి. చికెన్ బదులు మనము టమాటాలు, ఉల్లిపాయలు ఇలా వేసి కూడా నాన్ వెజిటేరియన్స్ ఇలా కూడా చేసుకోవచ్చండి.
దానికి ఒక పేస్ట్ ఉంటుందండి, మసాలా పేస్ట్ యాడ్ చేసుకుంటే చాలా ఫ్లేవర్ టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా దోశలు అయితే బాగా ఫార్మెంట్ అయిందండి పిండి. ఇలా హోల్స్ వస్తే ఫార్మెంటేషన్ జరిగినట్లు. ఇలా దోశలు అయితే ప్లేట్లోకి పోసుకుంటున్నానండి. దోశలకి దోశల పిండి, ఆయిల్, పెనము ఇవన్నీ రెడీ చేసుకొని పోసుకుంటున్నానండి. ఇలా దోశలు అయితే అయ్యింది. అమ్మ అయితే బయట ముగ్గేసిందండి. ఈలోపు చేపలు వచ్చాయండి. వీటిని గొరకలు అంటారండి, అమ్మ గొరకలు అని చెప్పింది. ఇగోండి చూడండి, ఎండకి పాపం కోడి పిల్లలు అయితే బావి దగ్గర ఇలా పడుకొని ఉన్నాయి చూడండి. చల్లగా చల్లదనానికి చెట్ల దగ్గర అన్నీ వచ్చేసి పాపం చల్లగా సేద తీరుతున్నాయండి. అంతేగానండి, ఎండలకైతే అసలు మనుషులమే మాడిపోతున్నామండి. అవి బయట జీవించేయండి జీవరాశులు. వీటికి కూడా ఎండకి వాటరు ఇవన్నీ పెడుతుందండి అమ్మ. డీసుల్లో, గిన్నెల్లో, ఇలా ప్లేట్లలో నూకలు, బియ్యం అన్నీ వేసి వాటికి తిరగటానికి బాగా ఖాళీ ప్లేస్ ఉంటుందండి. అమ్మ వాటికి పొద్దున్నే నూకలు, తవుడు, అన్నం కలిపినది ఇవన్నీ వేస్తుందండి. జొన్నలు ఇలా కొన్ని కొన్ని ఉంటాయండి కోళ్ళ దానా అనేది. ఉదయాన్నే మాత్రం మిగిలిపోయిన అన్నాన్ని తవుడులో కలిపి ఇలా పిల్లలకి కోళ్ళకి అన్నీ వేస్తుందండి. చూడండి గడ్డి, వరిగడ్డికి ఎలా పట్ల కప్పారు. ఇద్దండి బెండకాయలు అమ్మ ట్రేలో వేసిందండి. బెండపాదులు కాయలు కూడా వస్తున్నాయి, వీటికి కాస్తున్నాయండి బాగానే. నాకు ఎందుకో ఇక్కడ వేస్తే రావట్లేదండి ఎండకి. అమ్మకైతే బీరపాదులు కూడా వచ్చాయి, కానీ ఎండకి కాయలు అయితే రాలేదు. కానీ కొంచెం వర్షం పడితే మాత్రం వస్తాయి. చూడండి జామ చెట్టు కళ్ళిచ్చింది అమ్మ బీరపాదు. జాంకాయలు అయితే చూడండి అసలు కొమ్మ కొమ్మకు సన్నాయి కోటి రాగాలు ఉన్నాయి అంటారు కదండి. ఆ విధంగా జామ పండ్లు అయితే విరగ కాసినాయండి. ఇలాగా జాంకాయలు అయితే రోజు ఫ్రెష్గా ఒకటి పళ్ళు తోముకునేటప్పుడే నేను బ్రష్ పట్టుకొని వెళ్ళి గార్డెన్లోకి జాంకాయ అయితే కోసుకొచ్చి రెడీగా పెట్టుకున్నా. ఇగోండి ఇలా మన ఫోటో ఫోల్డర్ అండి, పెట్టుకోవటానికి కవర్స్.
మనం చిన్న ఫొటోసు.